నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఈ ధనుర్మాసంలో తిరుపావై పాశురాలు చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం ఇరవై ఐదవ పాసురం చదువుకోవాలండి. పాసురం చదువుకునే ముందు మనం ఒక స్తోత్రం చదువుకుంటాం కదండి. ఒకసారి చూడండి. నీలతుంగస్తనగిరి తటి సుప్తముద్భోజ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయం సృజి నిగలితం యా బలాత్కృత్య భుజ్గే కోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొల్పి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. ఈరోజు మనం ఇరవై ఐదో పాసురం చదువుకోవాలండి. ఒకసారి చూడండి, చదువుదాము. ఇరవై ఐదో పాసురం. ఒరిత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒలిత్తు వలర తరకిల్లా నాగిత్తాం తిజునీనైంద కరుత్తై పిల్లై పిత్తు కజ్జిన్ వయిట్రిల్ నెరుపెన్న నిன்ற నెడుమాలె యున్నై అరుతిత్తు వందోం పరై తరుతియాగిల్ తిరుతక్క సెల్వముం సేవగముం యామం పడి வருத்தமும் வருத்தமும் తీరుందు మగిలిందు ఏలోరేంబవాయ్. గోదాదేవి పర అనే పురుషార్థాలను కోరడం. ఓ కృష్ణ, దేవకీదేవికి పుత్రునిగా జన్మించావు. ఆ రాత్రే యశోదకు పెంపుడు బిడ్డవై అతి రహస్యంగా పెరుగుతుండగా దుష్టకంసుడు నిన్ను చంపడానికి చేసిన దురాలోచనను వమ్ము చేసి కంసునికి కడుపు మంటను రగిల్చిన స్వామి, నిన్ను ఆశ్రయించిన మాపై మిక్కిలి ప్రేమతో మా ప్రార్థనల్ని ఆలకించు. మేము పురుషార్థాలను కోరడానికి ఇక్కడికి వచ్చాము. పర అనే వాయిద్యాన్ని ఇచ్చి మమ్మల్ని అనుగ్రహిస్తే మా క్లేశాలన్నీ తొలగేటట్లుగా నీ శౌర్యాన్ని కీర్తించి సంతోషిస్తాము. ఇదే మా వ్రతం యొక్క పరమార్థం స్వామి. ఇరవై ఐదో పాసురం సమాప్తం. ప్రతిరోజు కూడా నేను తిరుపావై పాసురాలు అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ తిరుపావై పాసురాలు చదువుకొని మంచిగా శ్రీ రంగనాథ స్వామి యొక్క అనుగ్రహాన్ని, గోదాదేవి మాత యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటున్నానండి.
మీకు ఏమైనా సరే దేవుళ్ళ కంటెంట్ కావాలన్నా నాకు మీరు కామెంట్లో తెలియజేస్తే నేను ఖాళీగా ఉన్న సమయంలో నోట్స్లో నోట్ చేసుకొని అవి అప్లోడ్ చేస్తానండి. మీరు అడిగిన నేను కొంచెం లేట్ అయినా అప్లోడ్ చేస్తానండి. నేను ఈ ఛానల్ పెట్టిందే భగవంతుడిది, ప్రతి ఒక్కరికి కూడా ఏవైతే కంటెంట్ కావాలో అప్లోడ్ చేయాలన్న ఉద్దేశంతోనే పెట్టానండి. కాబట్టి కా కావాల్సిన వాళ్ళు మీకు మాకు పలానాది కావాలండి అని మీరు కామెంట్లో తెలియచేస్తే నేను అది నోట్స్లో నోట్ చేసుకొని నాకు ఖాళీగా ఉన్న సమయంలో నేను అవి అప్లోడ్ చేస్తానండి. అప్లోడ్ చేయటం అయితే చేస్తానండి, కాకపోతే కొంచెం లేట్ అవుతుందండి. నేను కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ, మా బాబు సెకండ్ రెండో సంవత్సరం అండి, రెండు వెళ్ళిపోయి మూడు జరుగుతుంది, అంగన్వాడీకి వెళ్తాడండి. ఆ బాబుని పంపించిన తర్వాత నేను వీడియోలు అనేవి అప్లోడ్ చేసుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని ఆదరిస్తారని, మీ యొక్క ఆశీస్సులు నాపై ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఒకటండి, ఒకళ్ళు మంచి బాగుండాలని కోరుకుంటే ఆ భగవంతుడే మనకి ఏదో ఒక రూపంలో మేలు చేస్తాడండి. అంతేగాని ఎంత శత్రువైనా సరే అతను నాశనం అయిపోవాలని చెప్పి మనం కోరుకున్నామంటే కనుక అది సమంజసం కాదని భగవంతుడే అంటాడండి. ఎవరి కర్మానుసారం ఎప్పుడు ఏది జరగాలన్నది భగవంతుడే చూసుకుంటాడండి. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఈర్ష్య ద్వేషాలతో ఎవరి మీద ప్రదర్శించకుండా భగవంతుడినే నమ్ముకున్నప్పుడు ఆ భగవంతుడే మనకి దారి చూపిస్తాడు. కోపం అనేది ఎవరికైనా మనల్ని ఒకళ్ళు అన్నప్పుడు అది సహజంగా వస్తుందండి. అది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్న అలవాట్ల వల్ల వచ్చేదేను. మనం చిన్న చిన్నగా ఈ భగవంతుడిని పట్టుకున్నప్పుడు మనలో ఉన్న మలినాలు కానీ దోషాలు కానీ ఏమున్నా సరే ఆటోమేటిక్గా తొలగిపోతాయండి. మనం కేవలం భగవంతుని నమ్మకంగా పెట్టుకొని చేస్తే చాలండి, మనకు ఉన్న లోపాలన్నీ కూడా ఆ భగవంతుడే ఒక్కొక్కటి తొలగిచ్చేస్తాడండి. కాబట్టి ముందు మనం భగవంతుణ్ణి పాదాలు పట్టుకొని ఆశ్రయించినప్పుడు ఆ భగవంతుడే మనకి శ్రీరామ రక్ష అండి. ప్రతి ఒక్కరు కూడా మనం భగవంతుడిని నమ్ముదాము. ఎటువంటి కష్ట సమయంలో అయినా ఆ దేవుడే మనల్ని కాపాడతాడు అని నమ్మకం సన్నగిల్లకుండా మనం నిలుపుకుంటే చాలండి. ప్రతి ఒక్కరికి కూడా సిచ్యువేషన్స్, ప్రాబ్లమ్స్ లైఫ్ అంతా వస్తూనే ఉంటాయి. అవి కొన్ని మన కర్మానుసారం వస్తూ ఉంటాయి. వాటిని మనం ఏం చేయలేము. ఒక్కొక్కటిగా ముందుకి దాటుకుంటూ వెళ్ళాలండి. అది భగవంతుడి కృప ఉంటేనే మనం అటువంటి పరిస్థితులను మనం దాటగలము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భగవంతుడి సన్నిధిని, భగవంతుని ధ్యానించే టైంని ఎంతో కొంత మనం వినియోగించాలండి. ఆ టైం మనం భగవంతుడికి ఇవ్వలేనప్పుడు మనం చేసే పనుల్లో కూడా మనకి మనశ్శాంతి అనేది ఉండదండి. భగవంతుడి నామస్మరణ మనం ప్రతి ఒక్కళ్ళం ఈ యొక్క కలియుగంలో చెయ్యాలండి. చేస్తేనే మనం తెలుసో తెలియక చేసిన తప్పులకి పాపాలు అనేవి ప్రక్షాళన అవుతాయి. అంటే ప్రక్షాళన అంటే తొలగిపోతాయి అని అర్థం అండి. నామస్మరణే అంత పవర్ఫుల్ అండి. కాబట్టి మనం నమ్మకంతో భగవంతుడి నామాన్ని ఉచ్చరిద్దాము, ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పొందుదాము.
ప్రతి ఒక్కరం కూడా శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి యొక్క అనుగ్రహం ఉండాలని ఈ యొక్క ధనుర్మాసం అంతా కూడా మంచిగా మీరు పూజలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి.